Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి తెలంగాణ ఫేమస్ సర్వపిండిని అయితే చూపించబోతున్నా. మనం తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ ఈ సర్వపిండి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. దీని టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. చేసిన రోజు కంటే next day and next day అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ సర్వపిండి అలా తిన్నే బాగుంటుంది, పెరుగుతో తిన్నా బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తే ఇలా సర్వపిండి పెట్టుకొని తినండి. మన తెలంగాణలో దీన్ని సర్వపిండి అంటారు, ఆంధ్రాలో అయితే దీన్ని tapala chakka అంటారు. చాలామంది సర్వపిండి పెట్టుకోవడం చాలా హార్డ్ అనుకుంటారు, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. అన్నీ వేసి మనకు సర్వపిండి గిన్నెలు ఉన్నా పర్వాలేదు, దేంట్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. మీకు ఈ విధంగా సర్వపిండిని అయితే పెట్టుకోండి. కాబట్టి చూసే ముందు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా నేను ఒక బౌల్లో బియ్యపిండి, వరిపిండి అంటారు కదా, కావాల్సినంత తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 కప్పు వరకు కొత్తిమీర తురుము, 1 కప్పు వరకు కరివేపాకు, అలాగే 1 కప్పు వరకు ఫుల్గా 1 కప్పు వరకు నువ్వులు. కొంచెం నువ్వులు ఇంకెక్కువగా వేసుకుంటే బాగుంటుందని ఫుల్గా 1 కప్పు వరకు వేసాను. వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక హాఫ్ కప్పు. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ అండ్ రుచికి సరిపడా చిల్లీ పౌడరు. నేను ముందే ఒక గంట ముందు నానబెట్టిన శనగపప్పు ఫుల్గా ఒక కప్పు వరకు, అల్లం వెల్లుల్లి పేస్టు నేను 1 స్పూన్ వరకు వేసేసి ఇలా 1 by 1 అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ముందే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఇప్పుడు వేయడం లేదండి. కొన్ని ఆనియన్స్ వేయక పెట్టుకుంటాము, కొన్ని ఆనియన్స్ వేసి పెట్టుకుంటాము. కాబట్టి ఆనియన్స్ ఇప్పుడు వేయడం లేదు. ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత మీకు సాల్ట్ పడుతుందా లేదని చూసుకున్న తర్వాత వాటర్ పోసేసి ఇలా చపాతి ముద్దలా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది సర్వపిండి గిన్నెలను దొరుకుతాయి. ఇవి లేకపోయినా కూడా మనం కడాయికి అయితే ఒత్తేసుకోవచ్చు. ఇలా మనం కావాల్సినంత ముద్ద తీసుకొని ఈ గిన్నెలో చక్కగా ఒత్తేసుకున్న తర్వాత హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ హోల్స్లలో ఆయిల్ చక్కగా పోసేసుకోవాలి. సర్వపిండి అంటేనే ఆయిల్ ఫుడ్, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఎప్పుడైనా పెట్టుకోకపోతే తప్పక ట్రై చేయండి. చూడండి, ఇంకొక గిన్నెలో కూడా కావాల్సినంత పిండి తీసుకొని ఈ విధంగా చక్కగా అంతా ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసిన తర్వాత హోల్స్ పెట్టేసి ఆ హోల్స్లలో ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దాని మీద మూత పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. మీరు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, దీన్ని అనామాత్రం మనకు ఆటోమేటిక్గా ఊడొచ్చేసింది. దీన్ని రివర్స్లో ఒక 2 మినిట్స్ ఉంచేసిన తర్వాత దీన్ని బయటకైతే తీసేసుకొని నెక్స్ట్ గిన్నె పెట్టేసుకోవాలి. ఇలా మనకు ఎంత పిండి ఉంటే అంత పిండి ఇలాగే ఇదే బౌల్లో చక్కగా సర్వపిండి ఒత్తేసుకొని హోల్స్ పెట్టేసి ఆయిల్ పోసేసుకోవాలి. హోల్స్లలో ముందు వైపు వెనుక వైపు చక్కగా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా తెలంగాణ ఫేమస్ సర్వపిండి అయితే రెడీ. మీరు తప్పకుండా ఒకసారి ఈ సర్వపిండిని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని రుచి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.